తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో రెండవ రోజు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ దీక్షల ముఖ్య ఉద్దేశం తొర్రూరు రెవెన్యూ డివిజన్ కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి కావాలని, అదేవిధంగా ఏటీఓ కార్యాలయం కావాలని, ఫైర్ స్టేషన్ కావాలని, గతంలో ఇచ్చిన హామీ మేరకు తొర్రూరు పెద్ద చెరువును ట్యాంక్ మినీ ట్యాంక్ బండ్గా చేయాలని, ఇవి కాకుండా ఇంకా అనేక సమస్యలు తొర్రూరు హెడ్ క్వార్టర్లో డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు. ఈ డ్రైనేజ్ వ్యవస్థను పూర్తి చేసి ప్రజలకు మరి రోగాలు రాకుండా చూడాలని చెప్పి ఈ డిమాండ్లతో మరి వామపక్ష పార్టీలు ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఈ ఆందోళన రెండవ రోజు దీక్ష కొనసాగుతున్నా కూడా గతంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు చేయనటువంటి విషయాల్ని ఇప్పుడున్నటువంటి పాలక ప్రభుత్వం ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. కానీ రెండవ రోజు ఈ దీక్షల సందర్భంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, లేదా అధికార యంత్రాంగం ఆర్డీఓ స్థాయిలో ఆర్డీ ఆర్డీఓ కానీ, జిల్లా కలెక్టర్ కానీ ఎవరైనా ఒక చొరవ చూపెట్టి ఈ సమస్యలు ఈ నిర్ణీత గడువులోగా పరిష్కారం చేస్తారని హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది మా ఒక్కరికి సంబంధించినటువంటి అంశం కాదు. ఇవాళ మేము ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడేటువంటి వాళ్ళం, ఎంపీగా నిలబడేటువంటి వాళ్ళం కాదు. కానీ ప్రజల సమస్యలు, ప్రజల ఎజెండాను ఇవాళ మీ ముందుకు తీసుకొస్తున్నాం, అధికారుల ముందుకు తీసుకొస్తున్నాం, ఎమ్మెల్యే ముందుకు తీసుకొస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించేటువంటి బాధ్యత మీదని గుర్తు చేస్తున్నాం. ఇది గుర్తించకపోతే రాబోయేటువంటి కాలంలో ఈ ఆందోళనను మరింత ఉధృతం చేస్తాం. రెండవ రోజు దీక్ష కొనసాగుతున్న సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నాం, నాలుగు రోజులు మేము ఈ కార్యక్రమం పెట్టాం. కానీ నాలుగు రోజులు మీరు జరగనివ్వకుండా ఎమ్మెల్యే గారు బేషరతుగా ఇక్కడికి వచ్చి ఈ దీక్షలను సందర్శించి దీక్షలు విరమింపజేసి నిర్ణీత గడువులోగా మా సమస్యలు మా సమస్యలు అంటే మీరు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఈ నియోజకవర్గ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్.